రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ దక్షిణ భారతంలో కేంద్రీకరించాలని, కాంగ్రెస్ పార్టీ ఉత్తర భారతంలో హిందీ రాష్ట్రాల్లో దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నాయి. ఇది పూర్తిగా అర్థం చేసుకోవాల్సిన విషయం, వాళ్లకు అవసరమైనటువంటి రాజకీయ కోణం కూడా. ఎందుకంటే ఏ పార్టీ అయినా తాము ఎక్కడైతే ఇప్పటికే బలంగా ఉన్నామో అక్కడికంటే బలహీనంగా ఉన్న చోట, వెనకబడి ఉన్న చోట తెచ్చుకోవాలని చెప్పి అవి కోరుకుంటాయి. ఇప్పుడు మనం చూస్తే ఉత్తర భారతంలో బీజేపీ చాలా బలంగా ఉంది, వాళ్ళకి స్థానాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ విషయం తీసుకుంటే వాళ్ళకున్న లోక్సభలో ఉన్న కొద్దిపాటి స్థానాల్లో ముప్పై శాతం కేరళ, పంజాబ్ రెండు రాష్ట్రాల నుంచే వచ్చాయి. కేరళ దక్షిణాది రాష్ట్రం అయినప్పటికీ ఇప్పుడు మళ్ళీ అక్కడ రెండోసారి సిపిఎం అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్కు గతంలో వచ్చిన అన్ని స్థానాలు వస్తాయని కూడా చెప్పడం చాలా కష్టం. బీజేపీకి దేశవ్యాప్తంగా మూడు వందల పైన స్థానాలు వచ్చాయనుకున్నప్పటికీ కూడా దక్షిణ భారతంలో చాలా నామమాత్రం. ఎనభై నాలుగు స్థానాలు ఉన్న దక్షిణ భారతాన్ని కనుక ఉపేక్షిస్తే దేశం మీద తన ఆధిపత్యం ఇలాగే ఉండదు అనే ఒక స్పృహ బీజేపీకి ఉంది. మూడు హిందీ రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ ఒకేసారి కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ యొక్క జాతీయ వ్యూహాలు తలకిందులైనాయి. ఇందులో రెండు రాష్ట్రాల్లో అయినా తిరిగి వస్తాము అని కాంగ్రెస్ పార్టీ ఆశించింది. కానీ ఎన్నికలు ఇంకా కొద్ది రోజుల్లో ఒక రెండు మూడు నెలల్లో రాబోతుండగా ఇంత పెద్ద రాజకీయంగా దెబ్బతినడం అన్నది కాంగ్రెస్ పార్టీకి చాలా నష్టం కలిగించింది. ఈ నేపథ్యంలోనే దక్షిణ భారతంలో బీజేపీ కేంద్రీకరించాలని నిర్ణయించింది. హోంమంత్రి అమిత్ షా ఇరవై ఎనిమిదో తారీఖున తెలంగాణకు కూడా వచ్చి ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నాడు. తెలంగాణలో మేము పదికి పైగా తెచ్చుకుంటాము అని చెప్పి బీజేపీ నాయకులు చెప్తున్నారు. తమిళనాడు, కేరళ వీటిలో నిజంగా ఏమొస్తాయనే విషయం, ఎన్ని వస్తాయనేది పక్కన పెడితే ఒక ప్రాపగండా అడ్వాంటేజ్, ఒక మైండ్ గేమ్ అయితే దక్షిణ భారతంలో ఆడాలని బీజేపీ గట్టిగా నిర్ణయించుకున్నట్టు మనకు అర్థమవుతుంది. కాంగ్రెస్ ఒక పది రాష్ట్రాల్లో బీజేపీని సూటిగా ఢీకొంటుంది, హిందీ రాష్ట్రాలతో సహా. అక్కడ గనక కాంగ్రెస్ స్థానాలు తెచ్చుకోలేకపోతే, మొన్న కోల్పోయిన రాష్ట్రాలతో సహా జాతీయంగా కీలక పాత్ర వహించటం లేదా మళ్ళీ అధికారంలోకి రావటం అన్నది వాళ్ళు ఊహించలేని విషయంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి చాలా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు బలమైన ప్రత్యర్థులుగా ఉన్నాయి. బలమైన ప్రాంతీయ పార్టీలు ప్రత్యర్థులుగా ఉన్న చోట నిలదొక్కుకోవటం, స్థానాలు తెచ్చుకోవటం చాలా కష్టం అనే వాస్తవాన్ని కాంగ్రెస్ పార్టీ అర్థం చేసుకుంది. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో తెలంగాణలో ఆ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ చాలా విరామం తర్వాత ఇతర చోట్ల ప్రాంతీయ పార్టీలు ఉన్న చోట కాంగ్రెస్ నిలదొక్కుకోలేకపోతుంది. అందుకనే ఇప్పుడు దక్షిణ భా ఆంధ్రప్రదేశ్లో కూడా ఏం చేయాలని వాళ్ళు తంటాలు పడుతున్నారు. కేరళలో కానీ లేకపోతే ఇక్కడ తమిళనాడులో కానీ వాళ్ళు పరిమితంగా మాత్రమే ఆశలు పెట్టుకోగలరు. తమిళనాడులో వాళ్ళకేమీ పెద్ద పునాది లేదు. ఈ నేపథ్యంలో దక్షిణ భారతం మీద అమిత్ షా స్వయంగా బాధ్యత తీసుకొని పనిచేస్తారని. కాంగ్రెస్ విషయానికి వస్తే ఉత్తర భారతంలో బీజేపీతో ముఖాముఖి ఢీకొనే రాష్ట్రాల్లోనే తన ప్రభావం చూపించాలి, దానికి అనుగుణంగా వ్యూహాలు రచించాలని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. బీజేపీ చెప్పేటటువంటి అయోధ్య రామ మందిరము, కాశ్మీరు, హిందుత్వ ఎజెండా ఇదంతా ఉత్తర భారతంలో ఎక్కువ ప్రభావం చూపిస్తుంది హిందీ రాష్ట్రాల్లో దక్షిణ భారతంలో కంటే అనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో బలంగా ఉంది. ఎన్నికల ఫలితాలు కూడా అలాగే ఉంటున్నాయి. అందుకనే బీజేపీ అది ఎలాగూ తనకు ఉంటుంది అన్న లెక్కతో దక్షిణాది రాష్ట్రాల మీద దృష్టి పెంచుతూ ఉంది. కాంగ్రెస్ విషయానికి వస్తే దక్షిణాదిన వచ్చే వస్తాయి కానీ ఉత్తరాదిన గణనీయంగా తెచ్చుకోకపోతే తన దేశ రాజకీయాల్లో తన ప్రాధాన్యత, తన ప్రథమ స్థానం బీజేపీకి వ్యతిరేకంగా నిలబడడం కష్టమనే వాస్తవాన్ని వాళ్ళు గుర్తిస్తున్నారు. అందుకే ఎవరు పైకి ఎంత గంభీరంగా మాట్లాడినా కానీ అటు ఇటు కూడా వాళ్ళ ప్రాధాన్యతలు మారుతున్నాయి. బీజేపీ కూడా వంద స్థానాల్లో అభ్యర్థులు మార్చాలి లోక్సభ స్థానాల్లో, వాటిలో మళ్ళీ రాకపోవచ్చు అనే వాళ్ళు భావిస్తున్నారు. వంద స్థానాలు కవరప్ చేసుకోవాలి అంటే కొన్ని కొత్త రాష్ట్రాల్లో నుంచి వాళ్ళు స్థానాలు తెచ్చుకోవాలి. ఆ ప్రయత్నం దక్షిణాన చేస్తే తర్వాత కూడా తమ మనుగడకు ఉపయోగపడుతుంది అనేది బీజేపీ వ్యూహంగా ఉంది. అందుకనే ఇక్కడ వాళ్ళ దృష్టి ఎక్కువ దక్షిణం మీద, వీళ్ళ దృష్టి ఎక్కువ ఉత్తరం మీద ఉండటం మనం చూస్తున్నాం. అంతిమంగా ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పులు, ఇండియా కూటమిలో కూడా కాంగ్రెస్ వైఖరి మీద విమర్శలు, అందరినీ కలుపుకుపోలేదనేటటువంటి అసంతృప్తి తీవ్రంగా వ్యక్తమైనవి. అసలు మీ ప్రాధాన్యత ఏముంది, ఇంకా మాకంటే మీకు ఏమి ఎక్కువ సీట్లు ఉన్నాయని కూడా ఇతర భాగస్వామ్య పార్టీలు నిలదీస్తున్న పరిస్థితి. దీని నుంచి ఎలా బయటపడాలి అన్నప్పుడు గతంలో తనకు సాంప్రదాయకంగా బలంగా ఉండిన హిందీ రాష్ట్రాల్లో మళ్ళీ పాగా వేయకపోతే మటుకు జాతీయంగా కీలక పాత్ర ఉండదు అన్న పరమ సత్యాన్ని కాంగ్రెస్ నాయకత్వం తెలుసుకున్న ఫలితమే ఈ వ్యూహంలో మార్పు.